Welcome to our channel. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ టెట్కు సంబంధించినటువంటి రిజల్టు ఇంతకుముందే వచ్చింది. మరి దీన్ని ఎలా చెక్ చేసుకోవాలనేటువంటిది టోటల్గా ప్రాసెస్ చూద్దాం. దీనికి సంబంధించి ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ tgtet అని గూగుల్లో టైప్ చేసినట్లయితే ఈ tgtet dot A P T online dot in అని వస్తుంది. దీని తర్వాత దీన్ని ప్రెస్ చేస్తే మళ్ళీ మనకు ఈ సైట్ ఓపెన్ అవుతుంది. ఈ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూస్తే రెస్పాన్స్ షీటు, రిజల్టు, ఫైనల్కి అని ఉంది. ఇక్కడ రిజల్ట్ పైన మనం క్లిక్ చేద్దాం. రిజల్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ ఒకటి journal number or hall ticket number అని వస్తుంది. అంటే మీ దగ్గర ఉన్నటువంటి జర్నల్ నంబర్ అయినా ఎంటర్ చేసినా పర్వాలేదు, లేదైనా లేకపోతే హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసినటువంటి ఎంటర్ చేసినప్పుడు కూడా ఓకే అవుతుంది. దీంతో పాటు ఇక్కడ journal number or hall ticket number. దీని తర్వాత అప్లైడ్ ఎగ్జామ్. అప్లైడ్ ఎగ్జామ్ అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ పేపర్ వన్నా పేపర్ టూవా ఏది అనేది దీనికి సంబంధించి ఉంటుంది. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఫైనల్గా ప్రొసీడ్ అని కనుక మనం కంప్లీట్ చేస్తే మనకు మార్క్స్ memo అటువంటి డౌన్లోడ్ అవుతుంది.